సార్, మీ దగ్గర మెడిసిన్ వాడితే ఫాలిక్యులర్ స్టడీ అవసరం లేదా?
చెప్ప. మన దగ్గర 4 నెలల వరకు ఫాలిక్యులర్ స్టడీలు, ఈ సూదుల్లో బేరాలు, సందుల్లో బేరాలు ఏమి ఉండవమ్మా. 4 నెలల తర్వాత మాత్రం మన అవసరం అనుకుంటే అండాలు రావట్లేదు, పెరగట్లేదు, పగలట్లేదా అనేది స్టెప్పుల వారీగా చూడటానికి LH కిట్లు ఇస్తాం. ఓవులేషన్ కిట్లు ఇచ్చి అండం వస్తుంది, పగులుతుంది, 2 గీతలు వచ్చినాయి అనుకుంటే ఆ టైం టు టైం ఇంటర్ course చేసుకోమని 4 నెలల తర్వాత చెప్తాం.
ఓకే.
అప్పుడు ఈ 4 నెలలు మాత్రం ఓవులేషన్ టైంకి ఒక వీడియో ఇచ్చాం yakkati hubలో. మీకు ఎప్పుడు అండం విడుదలవుతుంది క్యాలిక్యులేట్ చేసుకోవడానికి వీడియో ఉంది, ఆ వీడియో ఫాలో అవ్వండి సరిపోతుంది.
అంటే ఇరెగ్యులర్ పీరియడ్స్, అండం పెరగని వాళ్ళకు కూడా ఓకే.
సెట్ అయిపోతాయి. అబ్బో, సంవత్సరానికి నెలలు రాని వాళ్ళకి కూడా జస్ట్ క్రిములు తొలగించగానే నెలలు వచ్చినాయి అమ్మ.
Okay sir.
సంవత్సరానికి నెలలు రాని ఆవిడకి అండం డోనార్కి వెళ్ళిపోయి ఐవీఎఫ్లు చేశారు. అలాంటిది మన దగ్గర క్రిములకు మందులు వాడగానే సెట్ అయిపోయింది. ఎందుకని? క్రిమి వల్ల నెలలు ఆగిపోతాయి. టీబీ క్రిమి వచ్చింది గర్భసంచిలో అయితే నెలలు రావు. మళ్ళీ భార్యకు వాడితే ఉపయోగం లేదు, భర్తకు కూడా వాడితే కానీ రావు. అందుకే భార్య భర్తలు ఇద్దరికి పెడతాం. చాలామంది టీబీని కూడా గుర్తిస్తారు, కానీ టెస్ట్ చేస్తారు, భార్యకు 6 నెలలు పెడతారు, కానీ భర్తకు ఒక్క బిల్ల పెట్టరు. పక్కింట్లో టీబీ ఉంటేనే మనకు అంటుకుపోద్ది, పక్కలో పెళ్ళానుకుంటే మొగుడికి అంటుకోదా? ఇద్దరికి వాడిచ్చాలి. WHO rule ప్రకారం భర్తకు ఒక బిల్ల చొప్పున నెల రోజుల పాటు వాడాలి, భార్యకు ఒక బిల్ల చొప్పున నెల రోజుల పాటు వాడాలి. అప్పుడే టీబీ క్రిమి మినిమం 1 మంత్ వాడితేనే ఇద్దరు ఒంట్లో నుంచి పోద్ది. ఇంకింట్లో వేరే వ్యక్తులు ఉన్నారంటే వాళ్ళకు కూడా వాడించుకోవడం బెటరే. అంటే కొంతమంది ఉంటారు కదా, పార్ట్ 2, పార్ట్ 3, ఫ్యామిలీ 1, ఫ్యామిలీ 2, చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు, సైడ్ ఇల్లు, అలాంటప్పుడు వాళ్ళకు కూడా వాడించాలమ్మా, లేకపోతే ఫలితం రాదు. అందుకే లాయర్కి డాక్టర్కి ఉన్న విషయం చెప్పాలంట, సీక్రెట్కైనా మా చెవిలో చెప్పాలి. ఇప్పుడు కాదులే, మందులు ఇచ్చేది ఒకటి చెప్పాలి.